విషాదం చోటు చేసుకుంది. కొల్చారం పిఎస్లో హెడ్ కానిస్టేబుల్ ఆత్మహత్యకు పాల్పడ్డాడు. పోలీస్ క్వార్టర్స్ ఆవరణలో చెట్టుకు ఉరేసుకున్నాడు హెడ్ కానిస్టేబుల్ సాయి కుమార్. ఆత్మహత్యకు వివాహేతర సంబంధమే కారణమని తెలుస్తోంది. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మార్నింగ్ వాకింగ్ కోసమని బయలుదేరిన హెడ్ కానిస్టేబుల్ సాయి కుమార్ అక్కడ ఉన్నటువంటి ఓ చెట్టుకు ఉరేసుకొని ఆత్మహత్యకు పాల్పడ్డట్టుగా తెలుస్తోంది. ఇక ఈ విషయాన్ని తన తల్లి గమనించినట్టుగా తెలుస్తోంది. ఇక ఈ నేపథ్యంలో ఈ ఘటనకు సంబంధించి పోలీసులు ప్రస్తుతం ఆరా తీస్తున్నారు. అయితే హెడ్ కానిస్టేబుల్ సాయి కుమార్ బలవన్మరణానికి వివాహేతర సంబంధమే కారణమని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో పోలీసులు లోతైన దర్యాప్తు చేస్తున్నారు. పోలీస్ క్వార్టర్స్లో ఉన్నటువంటి ఓ చెట్టుకు హెడ్ కానిస్టేబుల్ సాయి కుమార్ ఉరేసుకొని బలవన్మరణానికి పాల్పడడంతో ఒక్కసారిగా కలకలం రేగింది. కొల్చారం పిఎస్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు సాయి కుమార్. అయితే మార్నింగ్ వాకింగ్ కని వెళ్ళిన సాయి కుమార్ ఈ బలవన్మరణానికి పాల్పడ్డాడు.